బసంతనగర్ కు పూర్వ వైభవాన్ని తీసుకువస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. పాలకుర్తి మండల ప్రెస్ భవన్ ఆధ్వర్యంలో ఆదివారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను స్థానిక పాత్రికేయులు పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మక్కాన్ సింగ్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ ప్రజలకు ప్రజాపాలన అందించడమే తన ఏకైక లక్ష్యమన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం, ఎన్టీపీసీ, అంతర్గాం, పాలకుర్తి మండలాల మౌలిక సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజలకు అవినీతి రహిత పాలనను అందించడమే తన ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని, తన స్వంత పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ఇతర పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నానన్నారు. పైరవీల పేర ప్రజలను ఇబ్బంది పెడితే సహించేది లేదన్నారు.
నేను మాట్లాడేటప్పుడు, డిబేట్ చేసేటప్పుడు అనుకోకుండా ఆ రోజు సమయ శ్రీధర్ బాబు గారి దగ్గర ఉన్నారు, కలెక్టర్లు అందరూ వచ్చారు. ఆ రోజు గట్టిగా మాట్లాడేది నేనే. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్యే ఉన్నా కూడా ఇంత డిబేట్ ఆ రోజు ఇయ్యలే వాళ్ళు. బడ్జెట్ ఎక్కడ ఉంది కథ అనేది ఇవాళ వచ్చేసి సార్ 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 అని మొత్తం పదిహేను వందల కోట్లు ఉన్నాయంటే ఆశ్చర్యపోయాను. పది సంవత్సరాల్లో పదిహేను వందల కోట్లు ఎక్కడికి పోయింది అంటే ఇక్కడ ఇక్కడ శాసనసభ్యుడు ఉన్నాడా లేడా, డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? మన పైసలు, మన రక్తం చెమటగా మార్చి తెచ్చిన బొగ్గు, దాంట్లో వచ్చేటువంటిది మన డిఎంఎఫ్టి. రామగుండానికి డెబ్బై శాతం వాడుకోవాలి, ముప్పై శాతం మంత్రికి రావాలి. సరే, పదిహేను వందల పెద్ద పెద్దపల్లి వాడదాం, రెండు మూడు వందల కోట్లు మనకి ఇచ్చి, రెండు మూడు వందల కోట్లు పెద్దపల్లికి ఇచ్చి, మంత్రికి ఇచ్చి, తత్తిమ పైసలన్నీ జిల్లాకన్నీ ఇచ్చినా కూడా ఈ జిల్లా బాగుపడుతుంది. ఎక్కడికి పోయినాయి మన పైసలు? మళ్ళీ రావాలంటే మళ్ళీ ఏబిసిడికి వచ్చింది. ఇప్పుడు వచ్చే బడ్జెట్ నుంచి వచ్చేటువంటి డిఎంఎఫ్టి మళ్ళీ మనం పంచుకోవాలి. పంచుకోవాలన్నప్పుడు ఇవాళ జిల్లా అందరికీ మనం ఏమంటే తెలుస్తుంది కాబట్టి వంద కోట్లు వస్తే వంద నాలుగులో తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ పెద్దపల్లి తీసుకోవాలి హెడ్ క్వార్టర్కి, మంత్రి తీసుకోవాలి, మనం తీసుకోవాలి. అంటే ఇంకో నాలుగు టర్మ్ల కనీసం మనం ఈసారి యాభై యాభై కోట్ల మంది మనం తీసుకొచ్చినట్టు తీసుకురావాలని చూస్తే అందరికీ అలవాటు అయిపోయింది. రాష్ట్రం అంతా వాడుకున్నారు కదా, మీకు యాభై పెట్టుకొని మాకు అందరికీ అనే పరిస్థితికి వచ్చింది. యాక్ట్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా పది కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత. అంటే అడిగేవాడు లేక, ప్రశ్నించేవాడు లేక మోసపోయినాం. ఐదు వందల కోట్లు ఎన్టీపీసీ సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడికి పోయినాయి ఈ పదిహేను సంవత్సరాల? మీకు తెలుసా? అది మీరు లేడేది మొత్తం మన ఈడీని పిలిపించి యాభై సంవత్సరాల సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడ పెట్టారని అడిగిన, సౌండ్ లేదు, జవాబు లేదు. అయినా కూడా పెట్టినా, పెట్టినా కూడా నేను ఏం చేయలేను, కానీ ఇంత పోయింది అని నేను చెప్పగలుగుతా. ఈరోజు మీకు సింగరేణి గురించి చెప్పేది ఇంత చేస్తున్నా. దానికి కారణం పూర్వం నుంచి ఉన్నటువంటి ప్రజా పాలక ఎవరైతే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఉన్నారో వారి యొక్క చేతగాంతనం.
సార్, నేను మాట్లాడతాను, నేను మీటింగ్లో ఉన్నాను.
ఈరోజు నా ఆలోచన అంతా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి.
మళ్ళీ తర్వాత ధ్యానం మళ్ళీ.
ఇక్కడ రామగుండంలో జెన్కో ఇండస్ట్రీ తేవాలి. ఎన్టీపీసీలో three into eight hundred power project వస్తూ ఉంటే దాన్ని వద్దని చెప్పి పీపీపీ క్యాన్సిల్ చేసినాడు కేసీఆర్. పోయిన ప్రభుత్వం, పోయిన ఎమ్మెల్యే కానీ ఇంకెవరు కూడా చెప్పకుండా యాదాద్రి పెట్టి మాకు అవసరం లేదని చెప్పి చెప్పినాడు. దానివల్ల ఇప్పుడు ఎన్టీపీసీ అది ఆపేసింది. ఒకవేళ రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అది రామగుండంలో one eight into eight hundred వస్తే దాదాపు మూడు వేల రెండు వందల నాలుగు వందల మెగావాట్లు అయితే ఈ ప్రాంతంలో డైరెక్ట్ ఇండైరెక్ట్గా యాభై వేల మందికి వ్యవస్థ ఉంటుంది. ఒక ఒక యాభై సంవత్సరాలు మన తరం మన తరం తర్వాత కూడా ఆడ ప్రభుత్వానికి ఒక, ఒక దారి చూసినట్టు ఇది.
ఈ కార్యక్రమంలో బసంతనగర్ రిపోర్టర్లు అధ్యక్షుడు కొంకటి రవీందర్, ప్రధాన కార్యదర్శి గోరె తిరుపతి యాదవ్, జిల్లా దాడుల కమిటీ చైర్మన్ అధ్యక్షుడు సిపిల్లి రాజేశం, గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు మాదాసు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.